హలో, హాయ్ నాన్న, నేను మీ అన్నయ్య History Rafi Sir. ఈరోజు ఈ సాయంత్రం మనం ఒక చిన్న వీడియో చేసుకుందాం. ఈరోజు ఈ సాయంత్రం ఈ వీడియో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, డిఎస్సి కానీ జాబ్ క్యాలెండర్ కానీ గ్రూప్ 1 గ్రూప్ 2లకు సంబంధించి కానీ డిఎస్సి కానీ జాబ్ క్యాలెండర్లు కానీ ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా వచ్చి తీరే. కాకపోతే ఈరోజు నా వీడియో ఉద్దేశం ఏంటంటే, మీ ప్రిపరేషన్ ఎక్కడి వరకు వచ్చింది, మీ ప్రిపరేషన్ ఎంతవరకు మీరు చేయగలిగారు, ఎన్ని సబ్జెక్టులు పూర్తి చేయగలిగారు, ఎన్ని సబ్జెక్టులు చదువుతున్నారు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ వస్తుంది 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 వస్తుంది, దాని ద్వారా వెళ్ళిపోతుంది. ఎవరైతే ప్రిపేర్ అయ్యారో, ఎవరైతే చదువుకున్నారో వాళ్ళు ఎమ్మటపడి జాబ్ క్యాలెండర్ ద్వారా వచ్చే ఉద్యోగాలు వెళ్ళిపోతాయి. బట్ మనం అలా కాదే. కాబట్టి ఎంతవరకు మనం ప్రిపరేషన్లో ఉన్నాం నాన్న, చిన్నలు, తమ్ముళ్ళు? కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే, మన ప్రిపరేషన్లో ఈరోజున్న ఈ సోషల్ మీడియాని బట్టి మంచి మెటీరియల్ దాన్ని సరి చేసుకోవడం కూడా చాలా కష్టమైపోయింది. కరెక్ట్గా ఎప్పుడు చెప్తుంటాను నేను, 1 లేదా 2 books, ఒక ఇన్స్టిట్యూట్, ఒక ఫ్యాకల్టీ, దీన్ని నమ్ముకున్న వాళ్ళు జాబులు వచ్చినాయి. లేదులే ఆకర్షణీయంగా ఉన్నాయిలే అలా ఇలా అని చెప్పి సోషల్ మీడియాలో పడి కొట్టుకుపోతే జాబులు రావడం కష్టం. ఎవరైతే సబ్జెక్టులో సీనియర్లు ఉన్నారో, ఎవరైతే సబ్జెక్టులో సీనియర్లు బుక్స్ రాశారో, ఎవరైతే కొన్నేళ్ల నుంచి ఉన్నారో అలాంటి వాళ్ళను ఐడెంటిఫై చేయాలి. అలా చేసినప్పుడు మన KGH online classes మీకు కనపడుతుంది. 9866414200. మంచి మెటీరియల్ ఉండాలి. జాబ్ కొట్టాలంటే మంచి మెటీరియల్ ఉండాలి. అందరికీ తెలివితేటలు ఉంటాయి. తెలివితేటలు ఏంది ఎవరికి ఈ రోజుల్లో? అందరికీ తెలివితేటలు ఉంటాయి, నో డౌట్. బట్ ఫలానా వాడు చదివిన బుక్ల నుంచి ఎక్కువ క్వశ్చన్లు వచ్చాయట అంటే ఎగ్జామ్లో అడిగిన ప్రశ్నలకి ఫలానా బుక్కు ఆన్సర్ బాగా చెప్పగలిగిందట.
ఇది ముఖ్యం, ఈ ట్యాగ్ లైన్, ఈ లైన్ ముఖ్యం. అందువల్ల నేను అంటాను, అందరికీ తెలివితేటలు సమానంగా ఉంటాయి. కొందరికి ఎందుకు జాబులు వస్తాయి? వాళ్ళు ఎంచుకున్న ఫ్యాకల్టీ, వాళ్ళు ఎంచుకున్న ఇన్స్టిట్యూట్, వాళ్ళు ఏమంటాం, వాళ్ళు చదివిన మెటీరియల్, పుస్తకాలు, దీన్ని బట్టి జాబ్ వస్తుంది. అరే నేను ఆ బుక్ చదవలేదే, అవునా నేను లేటుగా చూశానే, అదే రిక్రూట్మెంట్ అయిపోయిందే అని బాధపడితే లాభం ఏంటి? అందువల్ల ఈరోజు నేను మీకు 3 విషయాలు మీ ముందు పెట్టాలని నేను వచ్చాను. 3 విషయాల్లో ఒకటి ఏంటంటే, ఒకటి KGH ఆన్లైన్ క్లాసెస్ మనకి దీపావళి ఆఫర్ కింద 60% ఫీజు మీకు తగ్గించారు అన్ని కోర్సుల మీద రేపు దీపావళి సందర్భంగా. కాబట్టి రేపు వరకు ఉంటుంది, రేపు రాత్రి 12 వరకు ఉంటుంది ఈ ఆఫర్. తర్వాత ఇక ఉండదు, మళ్ళీ ఫీజులు పెరిగిపోతాయి. మళ్ళీ ఎప్పుడో ఏదో ఫెస్టివల్ వచ్చినప్పుడో ఏదైనా అకేషన్ వచ్చినప్పుడో మళ్ళీ అప్పుడు తగ్గుతుంది. ఈలో క్లాసులు అయిపోతాయి. అందువల్ల ఈ మంచి అవకాశం KGH online classes 9866414200 ఈ నెంబర్కి కాల్ చేయండి. రేపులోపు ఈ కోర్సులు తీసుకోండి. ఇక రెండోది, చాలామంది అడుగుతారు ఈ కోర్సులు ఎలా తీసుకోవాలి ఏంటి అని. మీకు ఇప్పుడు చెప్పిన నెంబర్కి ఫోన్ చేయండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో మ్యాటర్ ఉంటుంది, దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోండి. ఇక రెండోది, దాదాపుగా ఇది APPSC కానీ టీజీపీఎస్సి కానీ దాదాపుగా ఒక సంవత్సరం పాటు కూర్చొని Indian History బుక్ నేను రాశాను. 1 ఇయర్ కూర్చున్నా, ఒక రోజు 2 రోజులు కాదు, 1 ఇయర్ కూర్చొని, అంటే నాకు సమయం దొరికినప్పుడు ఎలా, రోజంతా నేను కాదు, సమయం దొరికినప్పుడు ఎలా కూర్చొని ఈ పుస్తకాన్ని నేను తయారు చేశాను. ఇది ఏపీపీఎస్సికి, టీజీపీఎస్సికి, then యూపీపీఎస్సికి హిస్టరీ ఆబ్జెక్టివ్. ఇది మీకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇది గనక మీరు చదివితే ఒక 2 అకాడమీ పుస్తకాలు చదివినట్లు లెక్క. ఎందుకంటే ఇందులో ఉండడానికి బిట్లు ఉంటాయి కానీ, Indian History ఉండడానికి బిట్లు ఉంటాయి కానీ, బట్ ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క బుక్, ఒక బుక్లో 2-3 పేరాలు కలిపి చదివినట్టు, కొహెరెన్సు, లాజికల్ ఫ్లో ఈ బిట్స్లో ఉంటుంది. కాబట్టి ఈ బుక్ తెప్పించుకోండి. చెప్తాను ఎలా తెప్పించుకోవాలో. ఈ బుక్ వచ్చేసి మనకి ఇంక్లూడ్ పోస్టల్ are courier ఛార్జెస్తో కలిపి 500 రూపీస్ ఈ బుక్ Indian History. ఆ తర్వాత మనకి AP History. ఏపీ హిస్టరీకి సంబంధించి మీరు ఇది దాదాపుగా మనకి ఏపీ హిస్టరీకి సంబంధించి అప్ టు లాస్ట్ వరకు ఉంది. ఇది అన్ని సిలబస్లు మనకు కవర్ అయినాయి, అన్ని లెసన్లు మనకు కవర్ అయినాయి. ఇది మనకి పోస్టల్ ఛార్జీలతో కలిపి ఇది మనకి 650 రూపాయలు. ఇది డిస్క్రిప్టివ్.
పోస్టల్ ఛార్జీలతో కలిపి లేదా కొరియర్ ఛార్జీలతో కలిపి మీ ఇంటికి వస్తుంది 650 రూపాయలు. Okay, Indian history 500 rupees, AP history 650 రూపాయలు. ఇవి మీరు 98 ఈ బుక్స్ కొరకు 9848827238, 9848827238 అనే నెంబర్కి మీరు అమౌంట్ పే చేసి, రెండు బుక్స్ అయితే 1150 పే చేసి, include postal or courier charges కలిపే మీరు ఈ నెంబర్ ఇప్పుడు నేను చెప్పిన 9848827238 ఈ నెంబర్కి మీరు Whatsapp క్రియేట్ చేసుకుని ఈ నెంబర్కి మీరు పే చేసి Phonepe are Google pay చేసి ఇదే నెంబర్ Whatsapp క్రియేట్ చేసుకుని అందులో మీరు అమౌంట్ పే చేసిన Screenshot and also me address with pin కోడ్తో సహా వేస్తే అందులో ఆ Whatsappలో మీరు పెడితే మీకు 4 రోజుల్లో 4-5 రోజుల్లోపు ఈ రెండు బుక్స్ మీకు చేరిపోతాయి. ఒక బుక్ కావాలనుకున్న వాళ్ళు ఒక బుక్ తెప్పించుకోండి, రెండు బుక్స్ కలిపి తెప్పించుకునే వాళ్ళు రెండు బుక్స్ తెప్పించుకోండి, చదవండి. కూటమి ప్రభుత్వం మన కొరకు చాలా చేస్తుంది. అర్థం అవట్లా? మళ్ళీ డిఎస్సి వస్తుందని మొన్నే లోకేష్ గారు చెప్పారు. జాబ్ క్యాలెండర్ ఇస్తాము, పాతవి పూర్తి చేస్తున్నాము అని చెప్పి లోకేష్ గారు చెప్పారు. జాబ్ క్యాలెండర్ వస్తుంది, డిఎస్సి వస్తుంది. ఏమంటారు దాన్ని మనం మొన్నే మీకు చెప్పాను, పోలీస్ డిపార్ట్మెంట్లో పోస్టులు వస్తాయి. ముందు మనం సన్నద్ధత ఉండాలంటే, యుద్ధంలో దిగాలంటే ఆయుధాలు కావాలి. ఆయుధాలు ఏంటంటే మెటీరియల్, మంచి బుక్స్, స్టాండర్డ్ బుక్స్. ఈ బుక్స్ తెప్పించుకోండి, ఈ బుక్స్ తెప్పించుకోండి. ఈరోజే వీటికి ఈ బుక్స్ కూడా ఆర్డర్ చేసుకోండి. మీకు ఈ వీక్ లోపలే మీకు ఈ బుక్స్ మీ ఇంటికి చేరతాయి. చదవాలంటే మన గట్టి బుక్స్ ఉండాలిగా, చదవాలంటే కరెక్ట్ బుక్స్ ఉండాలిగా, కరెక్ట్ రైటర్స్ రాసిన బుక్స్ ఉండాలిగా, 26 ఏళ్ల అనుభవంతో రాసిన బుక్స్ అవి. ఎన్ని పేపర్లు చూసి ఉంటాను నేను, గ్రూప్ 2 పేపర్లు కానీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా ఇవి ఉపయోగపడతాయి. ప్రిలిమ్స్లో కూడా ఇండియన్ హిస్టరీ ఉంది కాబట్టి, ఇండియన్ హిస్టరీ అండ్ కల్చర్ ఉంది కాబట్టి ఈ బుక్స్ కావాల్సిన వాళ్ళు 9848827238కి అమౌంట్ పే చేసి, రెండు బుక్స్ 1150 పే చేసి, ఆ తర్వాత Screenshot అండ్ అడ్రస్ Whatsappలో పెట్టండి, ఇదే నెంబర్ క్రియేట్ చేసుకుని. అలానే KGH online classes number చెప్పాను మీకు నేను, 9866414200. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. 60% తగ్గించున్నారు. రేపు సాయంత్రం వరకు ఈలోపు తీసేసుకోండి. మీకు మళ్ళీ ఆ ఆఫర్ పోతే మళ్ళీ ఏదో ఫెస్టివల్ అకేషన్ రావాలి, అప్పుడు దాకా ఈరోజు క్లాసులు అయిపోతాయి.
అయిపోతాయి మీన్స్ కొంత సిలబస్ అయిపోతుంది. కాబట్టి ఆన్లైన్ని క్లాసులు ఉపయోగించుకోండి. Online live, not recorded. అలానే గ్రూప్ 1 జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. గ్రూప్ 1 ఇంట్రో క్లాసులు అయిపోయినాయి. రేపు మండే దీపావళి, ఎల్లుండి నుంచి ఇక క్లాసులు మనకు స్టార్ట్ అవుతాయి, మెయిన్స్ క్లాసులు. ఓకేనా? నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. నేను చెప్పేది ఒకటే, మంచి ఫ్యాకల్టీ, మంచి ఇన్స్టిట్యూట్, మంచి మెటీరియల్ ఇవి కనుక తెప్పించుకుని కూర్చుంటే జాబ్ ఎందుకు రాదు? జాబ్ వస్తుంది. అయితే మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, క్యాలెండర్ వచ్చే వరకు మనం ఏదో చిన్న పెద్ద జాబ్ చేసుకుంటూనే మనం ప్రిపరేషన్ చేయాలి. ఖాళీగా ఉండి ప్రిపరేషన్ చేయొద్దు. ఖాళీగా ఫైనాన్షియల్గా పర్వాలేదంటే, ఫ్రెషర్స్కి ఓకే అంటే చదువుకుంటూ ప్రిపరేషన్ చేయండి. లేదు మనం జాబ్ చేయాల్సిందే తప్పదన్నప్పుడు ఫ్యామిలీని బట్టి జాబ్ చేసుకుంటూ ఇవి చదవండి, ఈ కోర్సుల్లో చేరండి. ఇవి పొద్దున సాయంత్రం ఉంటాయి, డే అంతా మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు, మీరు జాబ్ చేసుకోవచ్చు. కాబట్టి ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, జాబ్ చేసుకుంటూ చిన్న పెద్ద జాబ్ చేసుకుంటూ చదవండి. ఈ కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇస్తుంది, ఈ కుండా ఎక్కడికి పోదు. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు రావాలనుకుంటున్నారు బలంగా ప్రభుత్వం, అందువల్ల. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హరిబరి అయ్యే బదులు ప్రశాంతంగా చదువుకుంటూ పోతే ఆ టయానికి మనం సంసిద్ధం అవుతాం. ఉండనా మరి? నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. మెటీరియల్ తెప్పించుకోండి, KGH ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి, గ్రూప్ అంతా సహా. ఓకేనా? ఉంటాను మరి. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరింతమందికి వీడియో షేర్ చేయండి. ఒక మంచి పని 10 మందికి తెలియజేయండి. Thank you, thank you very much.